ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా గంటలమ్మ ఇంటికి వస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇంకా హాల్లోకి వస్తారు. గంటలమ్మ గాయత్రీ దేవి ఆత్మ చూపిస్తానని అంటుంది. ఇంకా పావనమూర్తి వద్దు వద్దు అని చెప్పి భయపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు వల్లభ, ఏంటి మావయ్య ఆత్మను చూపిస్తానంటే వద్దు వద్దు అని భయపడుతున్నావు ఎందుకు, ఏం భయపడొద్దు అని చెప్పి ఇంకా వల్లభ అంటాడు. సుమన చూపిస్తానంటే చూడకుండా ఎందుకు భయపడుతున్నారు, నువ్వు చూపించు గంటలమ్మ అని చెప్పి ఇంకా సుమన అంటుంది. గంటలమ్మ చూపిస్తానని చెప్పి తమలపాకు తీసుకొని ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఆత్మని చూపించు, ఆత్మ ఉన్న దగ్గరికి వెళ్ళు అని చెప్పి ఇంకా మంత్రం చదువుతూ ఉంటే ఇంకా ఆకు కదులుతూ వెళ్తూ ఉంటుంది. ఆకు వెళ్తుంటే అది చూసి ఇంట్లో వాళ్ళందరూ భయపడి ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. గంటలమ్మ అది ఆత్మ ఉన్న వైపే వెళ్తుంది, మీరు కూడా చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా గాయత్రి పాపేమో మెట్ల మీద నిలబడి ఉంటుంది. ఇంకా తిలోత్తమేమో తన మనసులో ఇప్పుడు గాయత్రి అక్క ఆత్మని నేను చూడొచ్చు అని చెప్పి ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ తమలపాకు అమ్మ వైపు వెళ్తున్నట్టుంది, ఇప్పుడు నేను అమ్మని కాపాడుకోవడం ఎలా అని చెప్పి ఇంకా విశాల్ ఏమో టెన్షన్ పడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.